ఆకాశమందు ఆసీనుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ సర్వాధికారి తండ్రి సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అనుదినం కూడా ఈ వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అయితే చాలామంది వాక్యాన్ని వినటలేదు. వినండి, ఎందుకంటే దైవ వర్తమానం మనల్ని జ్ఞానంలోకి నడిపిస్తుంది, సంతోషంగా ఉంచుతుంది, సమాధానం ఇస్తుంది. మనకి కావలసినంత కూడా ఆయన కేవలం నోటి మాట ద్వారానే సమకూరుస్తాడు. కనుక ఎవరు చెప్పిన వాక్యము ఖచ్చితంగా వినండి, ఆ వాక్యాన్ని ఇష్టపడి ప్రేమించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు వాక్య సందేశం ఏమిటంటే, దేవుడు మనల్ని అభిషేకించుటకు కానీ, లేక మన ప్రార్థన అంగీకరించుటకు కానీ, మన కార్యాలు చేయడానికి కానీ, లేక మనల్ని దీవించుటకు కానీ, అభివృద్ధి పరచుటకు కానీ మనకున్న అర్హత ఏమిటి అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగుగాక. ఆమేన్. ప్రియ సంగమ, చాలామంది ఈ విషయాల్ని లోతుగా ఆలోచించరు. నేను ప్రార్థన చేశాను, దేవుడు నా కార్యం చేసేసాడు. నేను మొక్కుబడి చెల్లించుకున్నాను, నాకు కార్యం చేసేసాడు అని ఇలాగా ఎవరికి కలిగిన అభిప్రాయాన్ని వాళ్ళు చెబుతూ ఉంటారు. మంచిదే, దేవుడు కార్యం చేస్తాడు, చేయించుకోవాలి, అనుభవించాలి, దేవుని స్తుతించాలి. కానీ ఇక్కడ మనం ఒకటి ఆలోచించుకోవాలి, నీకున్న అర్హత ఏమిటి? దేవుని మాట వినడానికి నీకున్న అర్హత ఏమిటి? చదువుకున్న వారు ఉద్యోగాలకు వెళుతూ ఉంటారు కదా. ఎక్కడైతే వేకెన్సీ ఉందో అక్కడికి వెళ్ళి, ఎక్కడైతే ఉద్యోగం ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఆ ఇంటర్వ్యూలో ప్రశ్నలు వేస్తారు వాళ్ళు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. లేకుంటే వారు అడిగిన డిగ్రీ నీ దగ్గర ఉండాలి, అనుభవం ఉండాలి, అంటే నీకు అర్హత ఉండాలి. అది ఏ ఉద్యోగమైనా కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. ఆ ఉద్యోగానికి మీరు అప్లికేషన్ పెట్టుకుని అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ ఉద్యోగం నీకు రావాలంటే ఆ ఉద్యోగానికి పై ఉన్న అధికారులు నిన్ను ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు అడుగుతారు, నీకున్న అర్హత ఏమిటి అంటే నీ డిగ్రీ ఏంటి చూపిస్తారు.
చూస్తారు. నువ్వు చెప్పిన సమాధానము, మీరు ఇచ్చిన డిగ్రీ ఈక్వల్గా ఉంటేనే ఆ ఉద్యోగం నీకు వస్తుంది, లేకపోతే రాదు. ఈ లోకంలో ఇన్ని షరతులు ఉంటాయే మనం జీవించడానికి, మన పరలోక రాజ్యం వెళ్ళడానికి మనకున్న అర్హత ఏమిటి? అయినను ఎందుకు దేవుడు మనం కరుణిస్తున్నాడు? ఎందుకు ఆయన మన మీద ప్రేమ చూపిస్తున్నాడు? ఆలోచిద్దాం క్రైస్తవులారా. ఈ ఆలోచన చాలామందికి లేదండి. ఈరోజు ప్రార్థన చేశాను, దేవుడు కార్యం చేస్తాడు, నేను కృతజ్ఞత కూడుకు పెట్టేసుకున్నాను, ఆమేన్, హల్లెలూయా, అయిపోయింది. అది కాదు. నీకున్న అర్హత ఏమిటో, నీ మాట వినడానికి, దేవుడిని కార్యం చేయడానికి నీవు అర్హుడువా అర్హురాలువా కాదా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు వాక్యం చూద్దాం. అయితే చూడాలి కదా, తప్పదు. ఒక మహాపురుషుడు ఏమన్నాడో ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 26, 27 వచనాలు కలిపి ఉంటాయి. అక్కడ మీరు చూసినట్లయితే అక్కడ ఒక గొప్పవాడు మనకు కనిపిస్తాడు. ఎవరు? క్రీస్తు కంటే 6 నెలలు ముందుగా పుట్టిన జకరియా ఎలిజబెత్ కుమారుడైనటువంటి యోహాను గారు. ఆ యోహాను గారు క్రీస్తు ఆ సువార్త కోసము, రాకడ కోసము, అలాగే ఆయన చేయబోల్సిన కార్యాల కోసము ముందుగానే వచ్చి అక్కడున్న ప్రజలకు, ఎవరైనా సరే యూదులు కానీ, పరిసరికులు కానీ, శాస్త్రులు కానీ, వీరందరికీ కూడా ఆయన గొప్పదనం కోసం చెబుతూ ఉన్నప్పుడు చాలామందికి బాప్తిసం ఇచ్చాడు యోహాను గారు. చివరికి యేసుక్రీస్తుకు కూడా ఆయనే బాప్తిసం ఇచ్చాడు. అది దైవ చిత్తం. ఆ బాప్తిసం ఇచ్చేటప్పుడు వారు అడుగుతారు చాలా ప్రశ్నలు. నీవు ప్రవక్తవా? నువ్వు ఏలియావా? నీవు బోధకుడువా? నువ్వెవరివి? నీవు బాప్తిసం ఇవ్వడానికని అడిగినప్పుడు అప్పుడు ఒక సమాధానం చెప్పడం, చక్కటి సమాధానం ఏంటో తెలుసు. అది అక్కడ అంటాడు 26, 27 వచనాలు చదివితే 1వ అధ్యాయము యోహాను సువార్తలో, నేను నీళ్ళలో బాప్తీసం ఇచ్చుచున్నాను, నా వెనక వచ్చిన వాడు నాకంటే గొప్పవాడు, ఆయన మీ మధ్య ఉన్నాడు కానీ మీరు ఆయనను ఎరగకుండిరి, అంటే తెలుసుకోలేకపోతున్నారు అని అంటాడు. ఆయన చెప్పుల వారను ముట్టుటకు నేను యోగ్యుని కాను అన్నాడు. బా, వండర్ఫుల్ వర్డ్స్ అండి అది. నిజంగా ఆ మాటలు ఆత్మతో, పరిశుద్ధాత్మతో నీవు చదివినప్పుడు ఒళ్ళు పులకరిస్తుంది.
వండర్ఫుల్ వర్డ్స్, అది అందమైన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఏమన్నాడండి? ఆయన చెప్పులు వారను అంటే అంచు, వారంటే అంచు అండి. చెప్పులు వారను విప్పుటకు నేను యోగ్యుని కాను. ఎంత తగ్గించుకున్నాడండి. నిజంగా యోహాను గారికి యోగ్యత లేదా? ఆలోచిద్దాం జనరల్గా. యేసుక్రీస్తు కంటే ముందుగా పుట్టి ఆయన సువార్త చేస్తూ, ఆయన కోసం ప్రకటిస్తూ, ఆయన గొప్పతనం చాటుతూ, చివరికి ఆయనే యేసుక్రీస్తుకి బాప్తీసం ఇచ్చిన యోహాను గారు ఏమన్నాడో తెలుసా? ఆయన ముట్టుకోవడానికి కాదు, ఆయన చెప్పు ముట్టుకోవడానికి నేను యోగ్యులు కాదన్నాడు. ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఎంతమందికి తగ్గింపు జీవితం ఉందండి, ఎంతమందికి అర్హత సంపాదించుకుంటున్నారు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళడానికి. ఒక ఒక స్త్రీ వచ్చింది, చెంగు ముట్టుకుంది. శరీరం ముట్టుకుందా? చెంగు ముట్టుకుంది. ఆ చెంగులోంచి మహిమ వచ్చి ఆమెకున్న బలహీనతను స్వస్థపరిచినట్లుగా మనకు తెలుసు కదా. అంటే ఆయన గొప్పతనం చెప్పుకుంటూ ఏమన్నాడంటే, తనను తాను తగ్గించుకోవడమే కాకుండా నాకు అసలు అర్హత లేదు, ఆయన చెప్పు ముట్టుకోవడానికి అర్హత లేదు. ఇలాంటి వారు ఎక్కడున్నారండి ఈ రోజుల్లో? అందుకే బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలైనా యోహాను గారి కోసం చాలా గొప్పగా రాయబడ్డాయి. ఆయన బ్రతికింది కొంతకాలమైనా ఆయన జీవిత చరిత్రను చాలా గొప్పగా వర్ణించబడింది బైబిల్ గ్రంథంలో. ప్రియ సహోదరులారా, ఈరోజు నీకున్న అర్హత ఏంటి? అభిషక్తుడని అభిషక్తుడికే ఆయన బాప్తీసం ఇచ్చాడు, అది కూడా దైవ చిత్తంగా. అంత గొప్ప మనిషే ఏమంటాడంటే, ప్రభు నా వెనక వచ్చిన వాడి యొక్క చెప్పు ముట్టుకోవడానికి నేను పనికిరానయ్యా, నన్ను ఎందుకు మీరు శోధిస్తారు, అడుగుతారు, నేను కాదు గొప్పవాడిని, నా వెనక వచ్చేవాడు వచ్చే ఉన్నాడు, కానీ ఆయనను మీరు తెలుసుకోకుండా ఉన్నారు, ఆయన గొప్పవాడు అని దైవ కుమారుడైన అద్వితీయ కుమారుడైన క్రీస్తుని అక్కడ గణపరిచాడండి. అది అర్హత. అయినా అంటున్నారు, నాకు ఏ యోగ్యత లేదు, నేను ఎందుకు పనికిరాను, ఎందుకు పనికిరాని వాడిని నేను. ఈరోజు మీలో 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 ఎవరైనా అనుకుంటున్నారా? లేదు, అందరికంటే గొప్పవాడిని అంటున్నాం మనం. ఈరోజు మన దౌర్భాగ్యం ఏంటంటే అందరికంటే గొప్పవాడు నేనే అంటుంటాం. ఎలా గొప్పవాడు అవుతావు ప్రియ సంగమా? అయినా ఆయన ఏం చేస్తున్నాడు? మన మీద కనికరం చూపిస్తున్నాడండి.
ఎలాగా ఈ లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనంలో రాయబడినట్లుగా, మీ తండ్రి కనికరం చూపించినట్లు మీరు కూడా మీ సాటి వారి మీద కనికరం చూపించండి అని క్రీస్తు మన మీద కనికరం చూపించాడు. మన మీద కనికరం చూపించి మన పాపాలన్నీ క్షమించి, మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించి, మనం ఎన్ని అబద్ధాలు ఆడినా క్షమించి, మనం కానిరాని క్రియలు చేసినా క్షమించి ఏం చేస్తున్నాడు? మనకి ఆయన దగ్గరకు రావడానికి యోగ్యతనిచ్చాడు, అర్హతనిచ్చాడు. అది గొప్పతనం. ఆయన ముట్టుకోవడానికి మనకైనా అర్హత ఉందా? ఆయన పరిశుద్ధుడండి. నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుతున్న తండ్రి దగ్గర నుంచి వచ్చినవాడండి. వాక్యం శరీరధారిగా ఉన్న ఆయనను మనం ముట్టుకోవడానికి అర్హులమా? ఒక దినాన్ని ముట్టుకోవడానికి ప్రయత్నం చేశారు, ఏమయ్యారు? కాలిపోయారు. అందుకే పర్వతం మీద ఉండేటప్పుడు ఆయన అంటాడు, సీనాయి పర్వతం మీద ఉండేటప్పుడు అంటాడు మోషేతో, మోషే నీవు తప్ప ఇంకెవరు కూడా ఈ పర్వతాన్ని ముట్టుకున్నారా, భస్మం అయిపోతావు, చనిపోతావు, జాగ్రత్త అని చెప్పాడు. అంత ప్రేమించిన ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ పర్వతం దగ్గరకు రానివ్వలేదు. అంత పవిత్రుడండి, అంత యోగ్యత కలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అలాంటిది ఈరోజు మనకెందుకు యోగ్యత ఇచ్చాడు? మనం ఏ అర్హత ఉంది? నీవు నీతిగా జీవిస్తున్నావా, న్యాయంగా జీవిస్తున్నావా అంటే మనిషి ఆనాడు లేదు, ఈనాడు లేదు, ఇక ముందు కూడా ఉండడు. ఏదో ఒక రోజు, ఏదో ఒక వారంలో, ఏదో ఒక నెలలో, ఏదో ఒక క్షణంలో అబద్ధాలాడుతూ మన జీవితాన్ని గడిపిన వారివే మనం అయినాను ఆయన మన మీద ఏం చేస్తున్నాడు? మనకు అర్హత ఇస్తున్నాడు ఆయన దగ్గరికి రావడానికి, ఆయన వాక్యం వినడానికి, ఆయన వాక్యం చెప్పడానికి, ఆయన పరిచర్య చేయడానికి అర్హత ఇచ్చాడండి. ఈరోజు క్రైస్తవులు ఇది మర్చిపోతున్నారు. ఈరోజు క్రైస్తవులు ఇది మర్చిపోయి అహంకారంగానే జీవిస్తున్నారు. కానీ వినయ మనసు కలిగిన యోహాను గారు ఏమన్నారు చూశారు కదా వాక్యంలో, చెప్పు వారను, వారను అంటే అంచులు, జోడంతా కాదు, అంచులు ముట్టుకోవడానికి నేను అర్హుడిని కాదని ఆయన అన్నాడే. ఓ క్రైస్తవులారా, కొద్దిలో కొద్ది మనం ఆలోచించాలండి. ఈరోజు వాక్యం చదువుతున్నామంటే నీకున్న అర్హత ఏంటి? చాలామంది చూడండి, చదివేది ఎడ్యుకేషన్ చాలా తక్కువ, 3వ క్లాసు, 4వ క్లాసు, లేకుంటే ఒక్కొక్కరు చదవే చదవరు. అయినా దేవుడు నీకు ఆ వాక్యం చదవడానికి జ్ఞానాన్ని ఇచ్చాడు.
చదువు నేర్పించాడు. ఎందుకు? ఈ వీరు ఈ భూమి మీద నా నామాన్ని కనపరుస్తారని. అది ఆయన ఉద్దేశం. మరి మీ ఉద్దేశాలు ఏంటో మన ఉద్దేశాలు ఏంటో మనకు తెలియదు. కానీ దేవుడి ఉద్దేశం ఏంటంటే, నా నామాన్ని ఈ ప్రజలు, నా ప్రజలు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు నన్ను ఘనపరుస్తారని నీకు ఆ యోగ్యత ఇస్తున్నాడు. ఇది మర్చిపోవద్దు క్రైస్తవుడా. ఇది మర్చిపోతున్నారు చాలామంది. వినమట్టుకు వినుదురే కానీ గ్రహింపనే గ్రహింపరు. అలాగైపోయారు క్రైస్తత్వం ఈరోజు, అలాగైపోయారండి. ఇంకొక దౌర్భాగ్య స్థితి ఏంటంటే క్రైస్తవులకి ఈ మధ్యకాలంలో చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ ఒక పాట పాడాలన్నా, ఒక వాక్యం చదవాలన్నా బైబిల్తో పనిలేదు. దేంతో పనిలేదు? బైబిల్తో పనిలేదు. ఎందుకంటే చేతిలో ఉన్న సెల్ ఫోన్ చాలు. అది ఎంత మూర్ఖత్వం అనేది నిజంగానా. ఈరోజు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంటుంది నాకు. ఒక పాట పాడాలన్నా సెల్లో పాడతారు, ఒక వాక్యం చదవాలన్నా సెల్ ఫోన్లో చదువుతారు. అలాగని చెప్పాడా ప్రభు? మరి నీకే అర్హత ఉందని నిన్ను దీవిస్తాడు ఓ క్రైస్తవుడా? నీకే అర్హత ఉందని నేను యొక్క కోరికలు తీరుస్తాడు ఓ క్రైస్తవురాలా? అహంకారం తగ్గించుకోండి. ఎందుకంటే అహంకారంగా ఉండొద్దని దేవుడు ముందులోనే మనకి ఆదిలోనే హెచ్చరించాడు. అవి మనకు జ్ఞాపకం రావు. సెల్ ఫోన్లో ఎవరైనా చదువుతారండి వాక్యాన్ని? చదువుతారా? 11వ అధ్యాయము మత్తయి సువార్త, మత్తయి సువార్త 11వ అధ్యాయము ఆ చివరి వచనాలు ఏమన్నారో చూడండి. 29, 30 వచనాల్లో ఏమన్నాడు? నా కాడి ఎత్తుకొని నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, నా కాడి సులువుగాను నా భారం తేలిగ్గాను ఉంటుంది. కాడంటే బైబిల్ గ్రంథం అండి. కాడంటే చాలామంది తెలియదు. పూర్వం ఇప్పుడు కూడా ఉంటాయి విలేజ్లు అక్కడక్కడ. ఇటు ఒక బిందె అటు ఒక బిందె పెట్టుకుని మధ్యలో కర్రించి దానికి 2 తాళ్ళు కడతారు. ఆ తాళ్ళ మధ్యలో 2 బిందెలు పెట్టి ఆ కావిడ అంటారు దాన్ని, కావిడ అంటారు. ఆ కావిడ మోసుకుంటూ వెళ్తారు. ఆ కావిడ కోసం చెప్పలేదు ప్రభు. కాడి అనగా గ్రంథము. ఈరోజు ఎంతమంది చేతుల్లో చూస్తున్నామంటే యాజకులు కానీ విశ్వాసులు కానీ అంతా సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయారు. మరి అప్పుడు నీకున్న అర్హత ఏంటి? నిన్ను ఎలా దీవిస్తాడు దేవుడు? నీ కోరికలు వస్తే దేవుడు చెప్పిన పని మనం చేస్తేనే కదా మనం దీవిస్తాము. మరి దేవుడు చెప్పిన పని అది ఆయన ఏమంటున్నాడు? నా కాడి ఎత్తుకుని నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి అంటే గ్రంథం.
జీవపు గ్రంథం నీ చేతితో పట్టుకోవడానికి సిగ్గుపడుతున్నావే క్రైస్తవుడా, నీ కోరిక దేవుడు తీర్చాలా? నీకు అర్హత దేవుడు ఇవ్వాలా? ఆలోచించుకుంటే ఒకసారి. ఇది నేనన్న మాట కాదు, మీరు కూడా చూస్తూ ఉంటారు. పెద్ద సేవకులైనా, చిన్న సేవకులైనా, సువార్తికులైనా, ఆఖరి విశ్వాసులైనా అంతా సెల్ ఫోన్లోనే. ఆ సెల్ ఫోన్ తిరగేస్తే ఇంకోటి వస్తుంది. మరి ఇలాంటి పాపపు క్రియలు మనం చేస్తూ అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్లుగా గొప్పగా ఫీల్ అవుతాం. కానీ ఎవరి చేతిలోనైతే గ్రంథం ఉండదో వారు ఆయన వారు కాదని బైబిల్ బోధిస్తుంది. ఈ గ్రంథం పట్టుకోవడానికే నీ సిగ్గుపడుతున్నావే, మోసుకెళ్ళడానికే బరువుగా ఉంది, మరి నీ భారాన్ని దేవుడు ఎలా తీరుస్తాడు? నీ కోరిక దేవుడు ఎలా తీరుస్తాడు? ఈమె నా కుమార్తె, నా కుమారుడని దేవుడు ఎలాగ నీకు యోగ్యతను అర్హతనిస్తాడు? ఒక ఉద్యోగం సంపాదించుకోవడానికి నువ్వు ఎన్ని తిప్పలు పడుతున్నావో ఈ భూమి మీద, ఎంత కష్టపడుతున్నావో, ఒక కూలి పని చేయడానికి నువ్వు మనం ఎంతమంది దగ్గరికి వెళ్ళి అడగాలో మర్చిపోతుంటాం మనం. అయినా దేవుడు కనికరిస్తున్నాడండి. ఎందుకంటే ఆయన కనికర సంపన్నుడు. జనానికి అలవాటు అయిపోయిన ఒక హ్యాబిట్ ఏంటో తెలుసా, అలవాటు ఏంటో తెలుసా? పాపం చేసి ప్రార్థన చేయి, పాపం చేసి ప్రార్థన చేసేస్తున్నాం, పాపం చేసి ప్రార్థన చేసేస్తున్నాం, దేవుడు క్షమించేస్తున్నాడు. ఇది అలవాటు పడిపోయారు జనం. జాగ్రత్త. అంత అర్హత కలిగిన యోహాను గారు చెప్పిన మాట వింటే నిజంగా మనలో రోషం కలగాలి. ఎస్, నేను యోగ్యుని కాను ప్రభా, నా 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 హృదయాన్ని శుద్ధి చేయి, నన్ను శుద్ధి చేయి, నేను తెలిసి తెలియక చేసిన తప్పులుంటే క్షమించు, ఇక ముందు ఆ మార్గంలోకి వెళ్లకుండా నీ వాక్యం ద్వారా నన్ను దండించు, గద్దించు, బుద్ధి చెప్పు అని ప్రార్థన చేసి దేవుడికి లోబడండి. కొంతకాలమన్నా మీరు మంచి జీవితాన్ని అనుభవిస్తారు, మీ కుటుంబం అనుభవిస్తుంది, నీ బిడ్డలు అనుభవిస్తారు, మీ వారందరూ కూడా దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తారు. యోగ్యత సంపాదించుకుందాం దేవుడి దగ్గర. అప్పుడు అడగండి, అప్పుడు అడగండి, నాయనా నా కోరిక తీర్చు. ఎస్, తీరుస్తాడు, తీరుస్తాడు. కానీ యోగ్యత లేని నీకు యోగ్యత కలిగిస్తున్నాడంటే ఇది అలవాటు పడిపోయిన జనం. ఆలయంలో ఉంటున్న ప్రభువుకు భయపడరు చాలామంది, యాజకులకు భయపడతారు. ప్రభువును గౌరవించరు, యాజకులను గౌరవిస్తారు. గౌరవించండి మంచిదే, కానీ అంతకంటే ముందు ప్రభువును గౌరవించండి. ఈ యోహాను గారు ఏమంటున్నారంటే, నాకు ఎలాంటి అర్హత లేదు, నేను యోగ్యుని కాను, అని ఆయన యొక్క మంచి, ఆయన యొక్క కార్యాలను, ఆయన గొప్పతనాన్ని చాటి చెప్పాడని యోహాను గారు. బ్రతికింది కొంతకాలమైనా సరే. ప్రియ సంగమా, ఆలోచిద్దాం, మనం ఆలోచిద్దాం. ఈరోజు నీకున్న అర్హత ఏంటి? ఆలయంలో కూర్చోడానికి, బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి, కార్యాలు పొందుకోవడానికి నీకున్న అర్హత ఏంటి? మనసంతా అహంకారమే, మనసంతా కుళ్ళే, మనసంతా కుళ్ళే, మనసులో ఉన్నవన్నీ కూడా చెడ్డ ఆలోచనలే. కానీ కార్యాలు జరగాలి. సాధ్యమా? అలా ఉండదు ప్రియ సంగమా. రాబోతున్న దినాల్లో దేవుడు మీ కార్యాలు చేయాలంటే ఇప్పుడే నువ్వు ప్రశ్నించుకో. వాక్యం వింటున్నావో క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నిజమే నిజమే, నన్ను నా కుటుంబాన్ని ఎంతగా హెచ్చించాడంటే మాకున్న అర్హత ఏమిటి? నేను సరిపోతానా ప్రభా అని దీన మనసు కలిగి, మళ్ళా చెప్తున్నాను, ఆలయానికి వెళ్ళేటప్పుడు, పాటలు పాడేటప్పుడు దయచేసి గ్రంథం చేతితో పట్టుకోండి. దేవుడు మమ్మల్ని దీవిస్తాడు. సెల్ ఫోన్లు వద్దు మనకి. చాలామంది ఇదే అలవాటు అయిపోతుందండి. ఇక్కడే కాదు, మన ఆంధ్రాలోనే కాదు, మొత్తం యావత్ భారతదేశం అంతా అదే అలవాటు అయిపోయారు. దయచేసి అలా ఉండొద్దు. దేవుడికి అర్హులుగా మనం అంతాము, అప్పుడే పరలోక రాజ్యానికి మనం అర్హులు అవుతామని తెలియజేస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూపే దయగలనైనా నీ వందనములు. ఈ యొక్క సమయంలో తండ్రి యేసయ్య, నీ అమూల్యమైన వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడావు. నిజమే తండ్రి, మాకున్న అర్హత ఏమిటి నీ దగ్గరికి రావడానికి? అయ్యా, నిన్ను శోధించుటకు నాకున్న అధికారం ఏమిటి? ఒక్కసారి ఎవరికి వారే ప్రశ్నించుకొని, అయ్యా తండ్రి, దీన మనసు కలిగి, వినయ మనసు కలిగి తండ్రి నాయనా, నిన్ను సేవించే భాగ్యము, నీ నామాన్ని ఘనపరిచే ధన్యత మాకు దయచేసి మహిమ పొందుకోమని సర్వాధికారైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. Praise the Lord.